కొంచెం జరగండి అమ్మాయిందో చెప్పినట్టు చెప్పు అంటే మీ సొంత భూమి ఇది ఎవరు కబ్జా చేశారు

లీడర్ల దగ్గర తిరిగి అయిపోయింది కదా మా మీరు అన్యాయం జరిగితే పోలీస్ స్టేషన్ అన్యాయం జరిగితే కోర్టుకు వెళ్ళాలా ఎప్పుడన్నా వెళ్ళినారా కోర్టులేదు సార్ ఎందుకు భయం ఉంది మా వాళ్ళు ఇద్దరే అన్న మా తమ్ముడు అంతే మాకు జనం ఎక్కువ లేరు అంతే ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది ఇట్లే ఇటు సార్ తిరిగి తిరిగి అలసిపోయినారు అవును సార్ మరి ఎవరు బెదిరించారా వాళ్ళని ఎవరు బెదిరించారు ఎంత పెద్ద కథ సార్ అని చెప్పకూడదు టైం భయం ఉంది అర్థం చేసుకోవాలి సార్ పెద్ద కథ అంటే అర్థం చేసుకోవాలా ఉందమ్మా ఈరోజు చూడ మీ అందరూ కూడా కళ్ళతో చూడండి ఇద్దరు అమ్మలు అక్కలు పదేళ్ల నుంచి తమ స్థలం కబ్జా అయిందని సర్వే నెంబర్ ముప్పై ఐదు బై బి నందు ఐదు ఎకరాల భూమి కబ్జా చేసినారు మూడు వందల యాభై ఒకటి బి తమరు గెలిచిన తర్వాత న్యాయం చేయండి దీని విలువ వంద కోట్లు అంటున్నారు వీళ్ళు ఆలోచన చేయండి వంద కోట్ల రూపాయల భూమి పాపం వీళ్ళు ఎవరు ఎవరు సంపాదించారు భూమి మా అవ్వదు సార్ మా అవ్వది మా నాయన తల్లిది మొదలు సార్ ఇది ముందు ఇది నేను చిన్నప్పటి నుంచి మాదే ఉండే అట్లే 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 రాదులే రాదులే అనుకుంటే ఇట్లా అయిపోయింది సార్ మా నాయన మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తుండే చైర్మన్ దగ్గర చేసుకుంటాం తింటాం చె చెప్పేది ఏంటంటే వాళ్ళ తాతల ఆస్తి అంటే ఒకప్పుడు తాతలు ఆస్తి ఊర్లో కొనుక్కుని ఉంటారు తర్వాత బిడ్డల బిడ్డలకి అయ్యేసరికి రెండో తరం వచ్చేసరికి అది విలువ పెరిగిపోయి ఉంటుంది బాగా ఆ విలువైపోయి ఇప్పుడు వందకు వంద శాతం వీళ్ళు మన ముందు ధైర్యంగా చెప్పలేకపోరు అది పెద్ద కథ ఉందంటారు పెద్ద కథ ఉందండి ఉన్నారు ఎవరున్నారనుకుంటారు చెప్పండి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఉన్నారు సాయిప్రసాద్ రెడ్డి దోచుకున్నాడు ఈ పొలాన్ని అని అందరూ చెప్తా ఉన్నారు వీళ్ళకు చెప్పమ్మా ఇట్లా మేము ఇస్తారా ఇది అని భయం మాది మన ఆయన ఇదే కష్టం చేసుకొని అట్లే ఉన్నాం సార్ ఊర్లో ఏ రకంగా ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి దుర్మార్గాలు ఉన్నాయో ఒకసారి ప్రజలను ఆలోచన చేసుకోవాలి ఆడబిడ్డలు అక్కలు అమ్మలు తాతల ఆస్తిని దోచేశారు పది ఏళ్ళు తిరుగుతూనే ఉన్నారు పోలీస్ కేసు పెట్టారంటే పోలీస్ కేసు పెట్టద్దని భయపెట్టినారని చెప్తున్నారు వాళ్ళ చుట్టూ తిరిగితే ఏదో రోజుకన్నా వస్తు వస్తుంది కొంత చేసుకుని తింటా ఉన్నారు వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఆధారం లేకుండా ఏదో చేసుకుని బతికే పరిస్థితి ఉందంటే మీరు ఆలోచన చేయండి ఎంతో దారుణంగా ఉందో ఆధునిక పరిస్థితి ఇట్లాంటి ఇట్లాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఆధునిలో ఉన్నారు నోరెత్తలేదు ఎత్తలేదు గట్టిగా మాట్లాడితే రౌడీలు ఇంటి మీదకి వస్తారు ఇంకొకసారి గట్టిగా మాట్లాడితే నేరుగా పోలీసులే ఇంటికి వస్తారు ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు ఉంటే ఎత్తుకుపోతారు ఈ పరిస్థితిని ఎంతకాలం భరించాలి ఆధునిక ప్రజలు నిర్ణయం చేసుకోవాలి ఏ ఊర్లో ఉన్నా ఈ పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా ఈ ఒక్కరికే ఇలా ఉంటే ఎన్ని వందల కుటుంబాల దగ్గర ఇట్లా వందల వందల కోట్ల రూపాయల ఆస్తిని కొట్టేసి సాయి ప్రసాద్ రెడ్డి ఎంత అన్యాయం చేశాడో ప్రజలకి ఏ విధంగా అడ్డంగా అక్రమంగా సంపాదిస్తా ఉన్నాడో ప్రజల్ని గుప్పెట్లో పెట్టుకొని అణిచేస్తున్నాడో ఆధుని ప్రజలు ఒకసారి అర్థం చేసుకోవాలి ఈ సాయి ప్రసాద్ రెడ్డి అక్రమాలకు కానీ ఆయన కబ్జాలకు కానీ అసలు కులము మతము ఉందా వీళ్ళు హిందువులని వీళ్ళ మీద చేపడతాడు ఏ ఈయన చేసిన కబ్జాల్లో ముస్లింలు లేరా సాయి ప్రసాద్ రెడ్డి చేసిన కబ్జాల్లో క్రిస్టియన్లు లేరా ఏ కుల వాళ్ళు లేరు అయ్యా ఒక్కసారి ఆలోచించి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఈ దుర్మార్గుని తప్పనిసరిగా ఇంటికి పంపించాల్సిన రోజు వచ్చింది మీ ఆస్తులు మిమ్మల్ని కాపాడు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నా ఎక్కడో అక్కకి ఎక్కడో అమ్మకి జరిగింది మా ఇంటికి జరగలేదులే అనుకుంటారా మీరు అక్కకు జరిగిన అన్యాయం రేపు రోజు మీకు జరగదా జరుగుతుందా లేదా దుర్మార్గుడు ఎవరిని వదిలిపెట్టాడు ఎవరి ఆస్తుల్ని వదిలిపెట్టాడు ఎవరు చల్లగా ఉంటే వదిలిపెట్టాడు ఎవరు కడుపు నిండా తింటే వదిలిపెట్టడు ఎప్పుడు కూడా ఎక్కడో జరు అన్యాయం జరుగుతూ ఉందిలే ఎవరో ఆడబెట్టక అన్యాయం జరుగుతుందిలే మనకేం సంబంధం అని ఇంట్లో కూర్చుంటే రేపు మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరు మిమ్మల్ని అడ్డుపడతారు రేపు మన మీద పడినప్పుడు మన బిడ్డల మీద పడినప్పుడు మన ఆస్తుల మీద పడినప్పుడు మిమ్మల్ని కాపాడేది ఎవరు ఎంతకాలం మౌనంగా ఉంటారు పోలీస్ కేసు పెట్టే లేని ధైర్యం కూడా లేకుండా చేసి వాళ్ళని భయపెట్టారంటే బాధ పెట్టారంటే కడుపు తరుక్కుపోదా ఆధునిక ప్రజలు ఆలోచన చేయాలి ఈ కుటుంబం మన కుటుంబం కాదా ఈ కుటుంబం బాధ్యత మనం తీసుకోలేమా వంద కోట్ల ఆస్తి పరులు ఈరోజు ఏదో చేసుకొని బతుకుతున్నామండి అంటే ఎంత బాధగా ఉంటుంది ఆలోచన చేయండి రేపు మీ మీ ఆస్తులకు కానీ మీ తల్లిదండ్రులు సంపాదించి మీకు ఇచ్చిన ఆస్తులకు కానీ ఈ ఊర్లో రక్షణ ఉందా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని కాపాడగలిగే వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అని అడుగుతా ఉన్నా ఇలాంటి పరిస్థితే మీకు వస్తే ఏం చేస్తారు అని అటు హిందువులు కానీ అటు ముస్లింలు కానీ అటు క్రిస్టియన్లు కానీ ఈ కులము ఆ లేకుండా అన్ని కులాల వాళ్ళని అడుగుతా ఉన్నా అయ్యా ఆదోని రక్షించుకోవాలి ఈ దుర్మార్గుడు నుంచి ఈ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళ అనుచరులు బాధ నుంచి నుంచి మనం కాపాడుకోలేకపోతే ఊరు వల్ల కాడవుతుంది ఎవరి దగ్గర విలువైన ఆస్తులు ఉండవు అందరు ఇళ్ల మీద పడతారు భయపెడతారు చివరికి పోలీస్ కేసులు కూడా పెట్టలేని దుస్థితికి చేరుకుంటా ఉన్నారు సాయి ప్రసాద్ రెడ్డి నేను సీరియస్గా వార్నింగ్ ఇస్తా ఉన్నా వెంటనే ఇట్లాంటి అమ్మలు అక్కలు జోలికి వస్తే నేను ఒప్పుకునేది లేదు ఇన్ని రోజులు జరిగిందంటే డాక్టర్ పార్థసారథి లేడు కాబట్టి జరిగిపోయింది నీ ఆటలు సాగినాయి నీ మాటలు సాగినాయి నీ దౌర్జన్యాలు సాగినాయి నీ రౌడీజన్ సాగింది నీ కబ్జాలు సాగింది ఈరోజు డాక్టర్ పార్థసారథి అదోలో ఉన్నాడు ఎవరి ఇంటి జోలికి వెళ్ళాల్సి వచ్చిన ఎవరి మీద రౌడీజన్ చేయాల్సి వచ్చిన ఎవరి ఆస్తులు దోచుకోవాల్సి వచ్చినా అడ్డంగా నేను ఉంటాను ఇక్కడ ప్రజల్ని కాపాడుకుంటాను ఆదోని ప్రజలు నా ఆస్తి ఆదోని నాది ఇక్కడ కబ్జాలు ఒప్పుకోను ఇక్కడ దౌర్జన్యం గౌండాయుజం ఒప్పుకోను ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఒప్పుకోను తప్పనిసరిగా అక్క అమ్మ మీకు చెప్తా ఉన్నాను తప్పనిసరిగా వెళ్ళండి పోలీస్ కేసు పెట్టండి ఇంకా ఇప్పుడు కూడా భయం ఉంటే ఇరవై రోజులు ఓపిక పట్టండి ఇరవై రోజుల తర్వాత నేను ఎమ్మెల్యే అవుతా ఉన్నా నేనే ఉండి ఈ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకురాండి న్యాయపరంగా చట్టబద్ధంగా మీకు రావాల్సినటువంటి ఆస్తిని మీ ఆస్తి ఉన్నా దోచుకుని ఉంటే తీసుకొచ్చి మీ ఇంట్లో పేపర్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను ధైర్యంగా ఉండండి న్యాయంగా ఉంటే ధర్మంగా ఉంటే మీవే నిజమే ఆస్తి నిజమైతే తప్పనిసరిగా నేను వచ్చి మీ ఇంటికి వచ్చి మీ పేపర్లు ఇస్తాను ఈ వీళ్ళే కాదు ఆదోని ప్రజలకి అందరికీ చెప్తా ఉన్నా అందరూ ధైర్యంగా ఉండండి ఇరవై రోజుల తర్వాత సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉండడు ఇరవై రోజుల తర్వాత పూర్తిగా ఆదోని స్వేచ్ఛగా ఉంటుంది రౌడీజం లేని కబ్జా ఇజం లేనటువంటి బెదిరింపులు లేనటువంటి ఆదోని మీరు చూడాలనుకుంటున్నారా లేదా చూడాలనుకున్నారా లేదా ఆదోన్ని కాపాడుకోవాలనుకుంటున్నారా లేదా ఈ అక్కా చెల్లెళ్ళకి అండగా నిలబడాలనుకుంటున్నారా లేదా చెప్పాలి నిలబడాలనుకున్నారా లేదా అమ్మలు చెప్పాలి మీరు మన తోటి ఆడ మనిషికి కష్టం వస్తే అది మన కష్టం కాదా మన తోటి మనిషికి బాధ ఉంటే అది మన బాధ కాదా మన తోటి మనిషి మన ఆదోని వాసికి ఎవరో ఇల్లు కబ్జా చేస్తా ఉంటే అడ్డుపడాల్సిన బాధ్యత మనకు లేదా నేను అడ్డుపడతాను నేనున్నాను ధైర్యంగా ఉండాల్సింది మీరందరూ కూడా ఒక్కసారి ఆశీర్వదించండి నన్ను నా పోరాటం నేను చేస్తా మీ వైపు నుంచి పోట్లాడతా ఎవడూ మీ జోలికి రాకుండా చూసుకునే బాధ్యత నాది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం